ఉగాది శుభాకాంక్షలు. నేనైతే ఇగో బూరెలు, పులిహోర, దద్దోజనం, ఇగో పులిహోర చేసిన, ఇదేంటిది పచ్చడి, అన్నం. ఇగో దీన్ని ఏమంటారు, ఇవాళ ఉగాది కాబట్టి కట్టు సంబారి చేసుకోవాలి. మా అమ్మ చెప్పింది ఇవాళ కట్టు సంబారి చేసుకోవాలని, అందుకోసమని నేను సంబారే చేసిన. ఇక మాడకట్టు పిల్లలైతే అందరు వచ్చిర్రు, అందరికీ బూరెలు.
పెట్టకుండ్రి, ఒక్క చేతే పెట్టి తినుండ్రి.
దేవుని ప్రసాదం తినుర్రి. ఇడసబెట్టద్దు ఓలుగు. ఓలు ఇడసబెట్టినా కానీ ఇస్తరు మీదకెళ్ళి మాత్రం లేవనియ్య, అది అయిపోయేదాకా. సరేనా? బెల్లం శాకం పోయమంటారా, నెయ్యి వేయమంటారా మీకు? నీకే నెయ్యా? బెల్లం శాకం మంచిగా ఉంటుంది. ఒకసారి తిని టేస్ట్ చేసి చెప్పుర్రి నాకు. మీకు తినే టేస్ట్ లేదు. నీకు కదా? సరే. అందరికీ సంవత్సరం అంతా హ్యాపీగా జరగాలి. ఎగ్జామ్స్లో ఫస్ట్ రావాలి, క్లాస్ ఫస్ట్ రావాలి. అందరు గాలిగాలి సాటలు అన్నీ పోయి మంచిగా చదువుకోవాలి. సరేనా?
రేపటి భావితరానికి యూత్ మీరే.
మేమైతే భోజనం చేస్తున్నాం. మా అయితే బూరెలు అయినాయి, మేమైతే తింటున్నాం. దీన్ని ఏమంటారంటే, ఇంగో ఇది ఇప్పుడు అంటే నెయ్యి వేసుకుంటుర్రు ఎక్కువ. ఇక దీన్ని అయితే బెల్లపు శాకం అంటారు. బెల్లం వేసి వాటర్ పోసి చేస్తారు. దీన్ని కొంచెం పోసుకొని బెల్లం కరిగిన తర్వాత ఇట్లా అద్దించుకొని ఈ బెల్లంలో నీళ్ళల్లో ఇట్లా తింటే మస్తు ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయుర్రి, టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పుర్రి. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అను, బాయ్ ఫ్రెండ్స్ అను.